ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం నుండి, అతడు లోకమునకు వారసుడగునను వాగ్దానం అబ్రహాముకైనను అతని సంతానమునకైనను ధర్మశాస్త్ర మూలముగా కలుగలేదు కానీ విశ్వాసం వలన నీతి మూలముగా కలిగెను. ధర్మశాస్త్ర సంబంధులు వారసులైన పక్షమున విశ్వాసం వ్యర్థమగును, వాగ్దానము నిరర్ధకమగును. ఏలయనగా ధర్మశాస్త్రం ఉగ్రతను పుట్టించును, ధర్మశాస్త్రం లేని పక్షమున అతిక్రమం లేకపోవును. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దేవుని పిల్లలారా, అతడు లోకమునకు వారసుడగును, వాగ్దానం అబ్రహాముకైనను అతని సంతానముకైనను ధర్మశాస్త్ర మూలంగా కలుగలేదు. ఎలా కలిగింది? విశ్వాసం వలన నీతి మూలముగా కలిగెను. దేవుడు చెప్పిన మాట ఏంది? విశ్వాసం ఉంచుట వలన వాగ్దాన వారసత్వం లభించిందనే మాట గత కొన్ని రోజులుగా మనం ధ్యానం చేసి చెప్పుకుంటున్నాం. ఇక్కడ కూడా ఆత్మదేవుడు అదే విషయాన్ని రాస్తూ ధర్మశాస్త్ర సంబంధులు వారసులైతే విశ్వాసము వ్యర్థమైపోద్ది. అంటే ధర్మశాస్త్రం అంటే ఏంటి చెప్పుకున్నాంగా, ఇది చేయాలి, ఇది చేయకూడదు, మొత్తం కలిపి ఒక మాటలో ఇది చేయాలి, ఇది చేయకూడదు, ఇంకంతే ధర్మశాస్త్రం. అంటే మన క్రియల వలన, మన క్రియలు చేయుట చేత, మన క్రియలు చేసి నమ్ముట చేత వాగ్దానం విశ్వాసం వలన అయినది కాదు. ఇది చాలా బలమైన మాట. ధర్మశాస్త్ర సంబంధులు వారసులైన పక్షమున విశ్వాసము వ్యర్థమగును. విశ్వాసం వ్యర్థమైపోవటం అంటే దేవుని యొక్క మాట నిరర్ధకమైపోవటమే. ఎప్పుడవుద్ది? ధర్మశాస్త్రం మూలముగా వాగ్దాన వారసత్వం వస్తే రాదు. ఎందుకు రాదు? ధర్మశాస్త్రం నెరవేర్చే వారంగా ఒక్కరం లేము. ఒక్కరం అంటే ఒక్కరం లేము. మూడో అధ్యాయం ఇరవై వచనంలో ఆ మాట తేటగా స్పష్టంగా ఆత్మదేవుడు రాయించాడు. ఇరవై మూడో వచనంలో, ఇరవై వచనం కాదు ఇరవై మూడో వచనం, అందరం ఎవ్వరం ధర్మశాస్త్రం నెరవేర్చలేము. ధర్మశాస్త్రం నెరవేర్చి వాగ్దాన వారసత్వం పొందుకోలేము. అలాగైతే విశ్వాసం వ్యర్థమైపోద్ది. విశ్వాసం క్రియ జరిగించాలి అంటే మనం ఏదో చేస్తే మన వారసత్వం రాదు. దేవుడు చెప్పిన మాట యందు విశ్వాసం ఉంచుట వలనే. చాలా జాగ్రత్తగా గమనించండి.
పద పన్నెండు వచనంలో ఏమంటాడంటే, సున్నతి గలవారికి తండ్రి అగుట కనగా సున్నతి మాత్రం పొందినవారు గాక మన తండ్రి అయిన అబ్రహాము సున్నతిని పొందక మునుపు అతనికి కలిగిన విశ్వాసం యొక్క అడుగుజాడలను బట్టి అతనికి కలిగిన విశ్వాసం యొక్క అడుగుజాడలను బట్టి నడుచుకుని వారికి తండ్రి అగుటకు అతడు ఆ గురుతు పొందెను. అబ్రహాం గారి యొక్క అడుగుజాడలను బట్టి నడుచుకుంటే, ఆ మాట స్పష్టంగా గమనించండి, అబ్రహాం గారి యొక్క అడుగుజాడలను బట్టి నడుచుకుంటే విశ్వాస మూలంగా మనకు తండ్రి అవుతాడు. అంటే విశ్వా అబ్రహాం గారు నడిచిన అడుగుజాడలను ఎవరు నడిచినా సరే, యూదులు నడిచినా సరే, యూదులు కాని వారు నడిచినా సరే, వారు ఆ వారసత్వంలోకి రావటానికి సున్నతి అనే గుర్తు పొందాడని పన్నెండవ వచనంలో భక్త పౌలు గారు మాట్లాడుతూ, ఆ కారణం చేత ధర్మశాస్త్రం వలన సున్నతి అనేది ధర్మశాస్త్రం లేనప్పుడే ఇవ్వబడింది కనుక ధర్మశాస్త్రం మూలంగా కానీ క్రియల మూలంగా కానీ ఎవరు నీతిమంతులుగా తీర్చబడరు, వాగ్దాన వారసత్వం రాదు. వాగ్దాన వారసత్వం అబ్రహాం గారు గుర్తు పొందితే దాని మూలంగా మనకు వచ్చేసింది. యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో బలియాగం చేయుట చేత నీతిమంతులుగా మనం తీర్చబడ్డాం. అది నమ్మటమే నువ్వు, ఆ మాట దేవుడు చెప్పాడు, ఇక నమ్మటం అంతే. అబ్రహాం గారు సున్నతి అనే సంస్కారం పొందటం వలన యూదులకి యూదులు కాని వారికి ఆయన విశ్వాస అడుగుల జాడలు ఎవరైతే నడుస్తారో వారందరికీ తండ్రి అగుటకు అది గుర్తుగా పొందాడని లేఖనం సాక్ష్యం ఇస్తూ ఉంది. కాబట్టి ధర్మశాస్త్రం అనేది కాదు కనుక విశ్వాసం నిరర్ధకం కాదు, వాగ్దానం నిరర్ధకం కాదు. మనం వాగ్దానాన్ని ఎలా స్వతంత్రించుకుంటామంటే దేవుడు చేసిన కార్యమునందు విశ్వాసం ఉంచడం వలన, ప్రభు యేసుక్రీస్తు వారి విశ్వాసం ఉంచడం వలన వాగ్దానాన్ని మనం స్వతంత్రం. పరలోకం ఎట్ట వెళ్తామంటే మన క్రియలను బట్టి కాదు, ప్రభు యేసుక్రీస్తు వారు చేసిన బలియాగమునందు విశ్వాసం ఉంచడం చేత మనం వెళ్తాం. వాగ్దానం కూడా ఎట్ట నెరవేరుద్దంటే చేసిన వాని యందు పరిపూర్ణ విశ్వాసం ఉంచుట చేత, మనం ఏదో చేస్తే కాదు. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయనుగాక. Thank you and God bless you.